అన్నమయ్య కీర్తన. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. సామజము గాచినది సంకీర్తనం, సామజము గాచినది సంకీర్తనం, సామమున కెక్కుడి సంకీర్తనం, సామమున కెక్కుడి సంకీర్తనం. సామీప్యమందరికి సంకీర్తనం, సామీప్యమందరికి సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. జాముబారి విడిపించు సంకీర్తనం, సమబుద్ధి ఉడమించు సంకీర్తనం. జాముబారి విడిపించు సంకీర్తనం, సమబుద్ధి ఒడమించు సంకీర్తనం. జమిలి సౌఖ్యములిచ్చు సంకీర్తనం, జమలి సౌఖ్యములిచ్చు సంకీర్తనం, శమద మాదుల జేయు సంకీర్తనం, శమద మాదుల జేయు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. సరవి సంపదలిచ్చు సంకీర్తనం, సరవి సంపదలిచ్చు సంకీర్తనం, సరిలేని దిదియపో సంకీర్తనం, సరిలేని దిదియపో సంకీర్తనం. సరుస వెంకటా విభుని సంకీర్తనం, సరుస వెంకటా విభుని సంకీర్తనం, సరుగనను తలుచుడి సంకీర్తనం, సరుగనుని తలుచుడి సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం.
చాలదా బ్రహ్మమిది సంకీర్తనం మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. సామీప్యమందరికి సంకీర్తనం, సామీప్యమందరికి సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం. సరసు వెంకట విభుని సంకీర్తనం, సరసు వెంకట విభుని సంకీర్తనం, సరుగనను తలచుడి సంకీర్తనం, సరుగనను తలచుడి సంకీర్తనం. సరుస వెంకట విభుని సంకీర్తనం, సరుగనను తలచుడి సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం మీకు జాలెల్ల నడగించు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం మీకు జాలెల్ల నడిగించు సంకీర్తనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.